ట్రెంచ్ కదా, అది అది ట్రెంచ్ కట్టిన తర్వాత
ఇది అవును, ఫస్ట్ ట్రెంచ్
దీనికి ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం దానికంటే బాగుందా
ఎస్ నైన్ బాగా ఎఫెక్టివ్
Nine to ten watts nine to ten watts
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టించాం కదా,
అది మాన్యువల్ సార్, అది అది మాన్యువల్ సార్.
అది లైన్ దాని
అది మాన్యువల్
అది అది
అది లైన్
కాకుండా ఇదైతే బాగుంది.
అది ఎట్లా ఉంటుంది, దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది తొక్కేస్తుంది వెళ్ళిపోతుంది.
వచ్చేస్తారు సార్. ఇది ఏమంటే దూరేటప్పుడే
ఇది తగలదు, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు
ఈ దీన్ని ఏమి చేయలేము,
ఇది ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగే వల్ల నీకు తగులుతుంది.
దానికి.
ఏమన్నా మనుషులు దూరితే
బయట
తగులుతుంది.
ఆ?
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా వెనక్కి వెళ్ళిపోతుంది సార్.
ఆ?
పట్టుకోవద్దు గట్టిగా.
ఆ?
మనకంటే కొంచెం భయమే కానీ ప్రాణ నష్టం వల్ల
అంటే ప్రాణ నష్టం రాకుండా ఉంటుంది.
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్
భయం ఉంటుంది సార్ అంతే.
అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది మళ్ళా. ఇప్పుడు దీనికి కానీ మార్చుకుంటే కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు కదా.
సార్. మళ్ళీ నల్లగుంటపల్లి కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ready అవుతుంది. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి దగ్గర ముగిలి దగ్గర చిత్తూరు
ఎలిఫెంట్
రామచరణ్ నుంచి మన మొదలు
ఇసుకతో వెహికల్స్ ఏనుగులు ఇబ్బంది అవుతుంది. అందుకని సిక్స్ కిలోమీటర్స్ అక్కడ రెడీ చేస్తాం సార్. ట్వంటీ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్
మీ పరిధి పలమనేరు మొత్తానికి ట్వంటీ కిలోమీటర్స్ సరిపోతుంది, పెద్ద ఎక్కువ ఏం లేదు.
ట్వంటీ ఇంకా జగమర్ల మనకు అవసరమైంది కేసు రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్
అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా. కారిడార్ వదలాలా?
ఒక ఇరవై కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరం తూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి వస్తాయి. కాకపోతే ఫర్ సేఫ్
ఇప్పుడు కూడా వంటానికి వస్తా ఉంది.
మనం దీన్ని కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా, అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
దౌరు బాబు దానికి ఉంది ఇక్కడ. దాని తర్వాత అట్లా తిరుక్కుని అట్లా వస్తాయి ఊర్లో.
కొంచెం గ్యాప్ ఉంటే కూడా ఎంత గ్యాప్ ఉన్నా కనబడతాయి, గ్యాప్ లో వచ్చేస్తాయి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి. అవును కరెక్ట్ సార్, బ్లాస్టింగ్ చేస్తాం.
ప్రాపర్ బ్లాస్టింగ్ బెటరా ప్రాబ్లం.
ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు అవుట్ సైడ్ గా టోల్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైన్
దీంట్లో ఏం చేయలేము, దీంట్లో ఏం చేయలేము. మరి ఎక్కడైనా రాక్ కటింగ్ రాక్ వస్తే
అటువంటి ఇక్కడ ఒక
రాక్ అంత దూరం ఉండదు.
నా నెంబర్ ఇస్తాను, అన్ని వీడియోలు వేసి.
ఉందా?
ఇట్లా ఇట్లా
నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్ గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్ గా లేదు.
ఇప్పుడు
బేసిక్ గా ఉంది కదా, దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దుబాయ్ కానీ రెండింటికి నేచురల్ గా వాళ్ళకి కావేరి నీళ్ళు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
వెల్ఫేర్ ట్రై చేయడానికి
అంటే స్లోగా పెరుగుతా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది ఇప్పుడే దానికి కావాల్సింది కొంత
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మాకు రిలీజ్ అవుతూనే వస్తాయి. ఈ ఏప్రిల్ జూన్ వరకు కూడా అవి రిలీజ్ అవ్వవు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్ లో ఉంది. చెక్ రాస్తే అయిపోతుంది.
అవుట్ సైడ్ ఓకే
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్ కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి.
Morning ten to eleven, evening three to five.
Ten to eleven one hour, three to five. ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటే
పైన
మూత ఉండకూడదు, మూత ఉండకూడదు. ఆల్రెడీ సిద్ధంగా నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది, ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్ గా వస్తాయి. మన దగ్గర ఏమైతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి. అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలము లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది.
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? ఏడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలా,
వీళ్ళిద్దరు పోయినా. ఎన్ని రోజులు నా ట్రైనింగ్? నెలేనా?
అది వాళ్ళకు
ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగు తోలుతున్నాం సార్, పొలాల పొలాలు తెలియదు.
తోలేదు వేరే తోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడి భయపడేదేముంది?
ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం చెప్పారు, ఎట్లా చేయాలి?
నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో మనం ఇచ్చే అది వినాలా, కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మనం ఫుడ్ టయానికి ఫుడ్ పెడతాము.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి ఏం.
మేజర్గా ఫుడ్ ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును అవును.
ఫుడ్ వాటర్ మెయిన్ సార్ మరి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నిన్నెత్తి నిన్నెత్తి రోడ్లోకి వస్తుంది. అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకునే నేర్చుకోవడానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటి కూడా స్మెల్ ఉండే దగ్గర ఉండదు సార్.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ అది కూడా.
రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకో తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు?
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ త్రీ మెంబర్స్
ఎవరున్నారు?
ఒక అతను గంగ మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడు తిరిగిపోయాడు.
అతను ఇంటికి పోయినాడు సార్, ఎలిఫెంట్ చూసిన తర్వాత వస్తాను సార్ అని పోయినాడు సార్. వచ్చారు సార్.
సో వాళ్ళు ఫోర్ మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం తక్కువ ఇచ్చి కేరళ వాళ్ళకి నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళకి తీసుకొస్తాం. వాళ్ళు లేకపోతే కష్టం.
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగా, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు.
కర్ణాటక
ఉన్నారు.
స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజం ఇది స్పాట్.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
అండర్గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాగాలి కదా.
పుట్టి అక్కడ చెక్ డ్యామ్కి వెళ్ళి అటు వస్తుంది
చెక్ డ్యామ్ చెక్ డ్యామ్లో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు ముందర నుంచి స్టార్ట్ అయింది బాగా.
అదే లేదు నా సార్.
ఆ ఫోటోస్
లోపల
ఇప్పుడు రెండు సక్సెస్ అయినప్పుడు నెక్స్ట్ టైం ట్వెల్వ్ ప్రపోజ్ చేసాం సోలార్.
ఇది సోలార్తో పోతా ఉందా?
అవును సార్.
ఎంత లోపల దించినారు?
సార్ మూడు వందల ఇరవై అడుగులు
మనకు నీళ్ళు ఫోర్ ఇంచెస్
ఆడే కొట్టుకుండదు కదా చుట్టూ, దానికి ఫారెస్ట్ చుట్టూ ఎవడు బోరేసేవాడు లేడు కదా,
ఫారెస్ట్
బాగా వస్తుంది.
ఎక్కడికి పోతాయి నీళ్ళు? సరైన పాయింట్ దొరికితే ఇంకా చూసే పనే ఉండదు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ లెవెల్ అంటే మనకు ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంక ఎటువంటి బోర్వెల్ వేయడం ఫిక్స్ చేస్తాం. నీళ్ళు ఇక్కడ
అవసరం అవసరం. దీన్ని దొబ్బేయకుంటే చాలు.
దీన్ని దెబ్బకుండా
అంత హైట్ ఉంది,
అంటే
అంటే
షెడ్ హైట్ ఉంది సార్, ఇరవై అడుగులు ఉంది
హైట్ ఎక్కువ సార్ ఇది దాదాపు ఇరవై అడుగులు హైట్లో
ఇరవై అడుగులు
కాదు కాదు, ఈ పైపు
సార్ బోర్.
అది దాని
అది లేదు సార్, అది గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది.
అది గ్రౌండ్ లెవెల్
గ్రౌండ్ లెవెల్లో
ఊరికే గ్రౌండ్ లెవెల్ అంటే
పెట్టేస్తాం సార్. ఆ రోజు మాత్రం పెట్టాం,
గ్రౌండ్ లెవెల్లోనే
గ్రౌండ్ లెవెల్లో ఉంది సార్.
గ్రౌండ్ లెవెల్ పెట్టుకుంటాం.
ఇది కూడా కిందకి వెళ్ళిపోయిందా?
అవును సార్.
సోలార్ అంటే ఫుల్ డే అంతా పోతా ఉంటుంది.
అది ఆటోమేటిక్
అదే అదే
ఎండ వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్.
ఎంత కరెంట్ ఎంతవరకు పవర్ ఉంటుందో పోతూ ఉంటుంది. మళ్ళీ రీగైన్ పవర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
చెరువులు నేపాల్కుంటారు.
ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ దయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి.
ఆ radius seven point radius seven point three, middle one point two.
ఎక్కువ ఏనుగులు అయితే సరిపోతుంది.
మన మన మార్కెట్ మన సైడ్ ఉంటే మన
So ఇక్కడ కూడా ఒక టెంపరీ షెడ్ చేస్తాం. అంటే మామూలు ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కానీ రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుంకి అక్కడే ఉంటుంది సార్, అవసరమైనప్పుడు కుంకి పిలుస్తాం.
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
ఆ, అవును.
ఇది కార్తీక్, అక్కడ దాన్ని పెడతారు. ఏది ఏదైతే ఈ మదపు తీసుకొస్తామే దాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు.
క్యాప్చర్ చేసుకొచ్చింది
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక రెండు నెలలు మూడు నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడతా అలవాటు పడతా నార్మల్ స్టేజ్కి తెస్తారు. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తారు. అక్కడ ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి. మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి.
జరుగుతుంది.
Everything is local available. ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్నే
ఇప్పుడు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అది ఎదురుగా జరుగుతుంది కాబట్టి.
వాళ్ళు తాటితో పెడతారు. మనం
యూకలిప్టస్ పెడుతున్నాం.
బౌండరీ ఉంటే అయిపోతుంది. ఈ రోడ్డు ఉంటుంది దాంట్లో ఎప్పుడు నీళ్ళు ఉంటుంది. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగు బండి ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు వన్ వీక్లో షవర్ బండి, దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, మనం
అది వచ్చి ఆ కాలువలో కొలత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా, మళ్ళీ ఆ కుంటలో పడినట్టు అగైన్ మళ్ళీ ఇటు అటు రెడీ చేస్తాం.
అకౌంట్లో
ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
ఈడంతా మనోళ్ళే ఉండారు. ఈడ
మీ హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా మీకు. ఇది రాను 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 నీ కరెక్ట్గా దాన్ని క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
లే లే ఇప్పుడు Estimates further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం ఫిఫ్టీన్ డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నది.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని
అవును, మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్ గా. తర్వాత మర్దర్
అంటే నువ్వు మేజర్ గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్ గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం, అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు మళ్ళీ.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే ఏమైనా పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక మూడు రెడీ చేస్తున్నాము, చేసేస్తాము
అవును, ఎందుకు మూడు రోజులు కట్టచ్చు మీరు షెడ్లు?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోమని.
ఎన్ని రోజులు కట్టచ్చు? పలమనేరు ముసలిమడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. ఆ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఇప్పటి నుంచినో. అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేశాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేశాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేశాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేశాయి. ఈ రోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈ రోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపుటేనులు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడ తీసుకొచ్చాం. కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈ రోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.